Hello everyone, welcome to Deepuz Kitchen. మిగిలిపోయిన చపాతీ పిండితోటి ఇంత అద్భుతమైన రెసిపీ చేయొచ్చని కనుక తెలిస్తే ఖచ్చితంగా మనము చపాతీ పిండి కలిపినప్పుడు కాస్త ఎక్కువగానే కలుపుకుంటాము, కొంచెం మిగలబెడతాం కూడా. ఇది పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ ఎంతగానో నచ్చడంతో పాటు చాలా చాలా హెల్తీ కూడా. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే చాలా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. రెసిపీ కోసం మిగిలిన చపాతీ పిండిని కాస్త నీట్ చేసుకోవాలన్నమాట. చపాతీ పిండి అనేది మనకి ఖచ్చితంగా బాగా సాఫ్ట్గా ఉండాలి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. సో ఇలాగా మెత్తటి చపాతీ పిండిని తీసుకొని దీన్ని మూడు పోర్షన్స్గా అయితే మనము డివైడ్ చేసేసుకుందాము. కన్సిస్టెన్సీ చూస్తున్నారు కదా, సో ఒక మూడు పోర్షన్స్గా డివైడ్ చేసేసి ఇందులో నుంచి ఒక్కొక్క పోర్షన్ని తీసుకుందాము. ముందుగా చపాతీ పీట పైన కాస్త గోధుమ పిండిని చల్లేసుకొని ఒక ముద్దని ఉంచేసుకుందాం. దీన్ని మనము వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా రోల్ చేసుకొని తీసుకోవాలి పొడవుగా. ఇలా రోల్ చేసిన పిండిని చిన్న చిన్న ముక్కలుగా అయితే మనము కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని సపరేట్ చేసేసి ఇంట్లో మనకి ఫోర్క్ ఉంటుంది కదా, ఖచ్చితంగా కాస్త పొడవుగా ఉన్న ఫోర్క్ని తీసుకుంటే బెటర్ అనమాట. అప్పుడు మనకి పల్చగా అయితే చేసుకోవడానికి వీలవుతుంది. ఈ చిన్న చిన్న పిండి ముద్దల్ని ఒక్కొక్కటిగా ఈ ఫోర్క్ పైన ఉంచుకొని చూపిస్తున్న విధంగా మనము గవ్వలు రోల్ చేసుకుంటాం కదా, అలాగా రోల్ చేసుకొని అయితే తీసేసుకోవాలి. ఎంత పలుచగా సన్నగా వీలవుతుందో అంత సన్నగా మనము ఈ గవ్వల్ని ప్రిపేర్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఈజీగా ఉడుకుతాయి. చూస్తున్నారు కదా, చాలా సింపుల్. ఇలాగే మనము అన్నిటినీ ప్రిపేర్ చేసేసుకొని పక్కన ఉంచేసుకోవాలి. సో అన్నిటిని నేను ప్రిపేర్ చేసేసాను. చూస్తున్నారు కదా, ఇన్నైతే మనకి వచ్చాయన్నమాట. ఇప్పుడు ఒక బాణల్లోకి రెండు కప్పుల వరకు వాటర్ని వేడి చేసుకొని అందులో అర టీ స్పూన్ అంత ఉప్పు, ఒక టీ స్పూన్ అంత నూనెను వేసుకొని మరగనివ్వాలి. మరుగుతున్న నీళ్ళల్లోకి మనం రెడీ చేసి ఉంచుకున్న పాస్తాను యాడ్ చేసేసుకోవాలి. మంటని మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకొని ఖచ్చితంగా పది నిమిషాల పాటు మనము కుక్ చేసుకోవాలి. లోపల వరకు ఉడికేలాగా చూసుకోవాలన్నమాట. మనము ఎంత పలుచగా చేస్తామో అంత బాగా లోపల వరకు కుక్ అవుతాయి. మరి లావుగా చేసుకున్నామంటే లోపల మనకు పచ్చిగా అనిపిస్తాయి అన్నమాట. చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోయాయి. వీటిని పక్కకు తీసేసుకొని ఒకసారి చన్నీళ్ళతోటి వాష్ చేసేసుకోవాలి. ఇవి ఉడికించిన నీళ్ళని కూడా జాగ్రత్తగా ఉంచుకోవాలి, తర్వాత మనకి పనికి వస్తాయన్నమాట. ఒక బాణల్లో ఉంచుకొని అందులోకి రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని అర టీ స్పూన్ అంత జీలకర్ర వేసుకొని జీలకర్ర చిటపట్లాడిన తర్వాత ఇందులో అర టీ స్పూన్ అంతా చాప్ చేసిన వెల్లుల్లిని వేసుకొని కొంచెం దూరగా మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు చాప్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వాటిని కూడా కొంచెం దూరగా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంతా క్యారెట్ తరుగు, ఒక టేబుల్ స్పూన్ అంతా క్యాప్సికమ్ తరుగు, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్లు ఫ్రోజన్ బటర్ని నేను ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే ఫ్రెష్ బఠానీని ఉడికించుకొని కూడా వేసుకోవచ్చు. మరొకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తరువాత ఒక చిన్న టమాటాని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని పావు టీ స్పూన్ అంతా ఉప్పుని, ఆల్రెడీ మనము వాటర్లో ఉప్పుని యాడ్ చేసాం కాబట్టి ఉప్పుని చూసుకొని యాడ్ చేసుకొని యాడ్ చేసుకోవాలన్నమాట. ముక్కలు కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ అంత పసుపు, కారానికి సరిపడా ఒక టీ స్పూన్ అంత కారాన్ని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఈ పొడులు మాడిపోకుండా అడుగంటకుండా కొద్దిగా వాటర్ని మనం యాడ్ చేసుకోవచ్చు. మరొకసారి బాగా ఫ్రై చేసుకుందాము. టమాటాలు కాస్త మషి అయిన తర్వాత ఇందులోకి పాస్తాని కుక్ చేసిన వాటర్ ఉంది కదా, దాన్ని కొద్దిగా యాడ్ చేసుకోవాలి.
అలాగే ఇందులోకి మ్యాగీ మసాలా నేను యాడ్ చేస్తున్నాను. మ్యాగీ మసాలా ఇష్టం లేని వాళ్ళు ఇక్కడ గరం మసాలా, చికెన్ మసాలా వేసి యాడ్ చేసుకోవచ్చు. ఏదైనా సరే మనము అడ్జస్ట్ చేసుకొని ఇంట్లో ఉండే మసాలాలతో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది బాగా మరుగుతున్నప్పుడు ఇందులోకి మనం రెడీ చేసి ఉంచుకున్న పాస్తాని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఓసారి బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని రెండు నుంచి మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచుకొని కుక్ చేసుకుంటే మనకి మరింత చిక్కబడి పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఎంతో ఎంతో టేస్టీ అయిన, యమ్మీ అయిన, డెలిషియస్ అయిన పాస్తా, అది కూడా వీట్ ఫ్లోర్ తోటి ఇంట్లోనే ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. చూస్తున్నారు కదా, చపాతీ పిండితోటి పిల్లలకి ఎంతో ఎంతో నచ్చే పాస్తాని ఇంట్లో చాలా సింపుల్గా ప్రిపేర్ చేసి పెట్టండి. అందరికీ ఎంతో ఎంతో నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేసి రెసిపీ నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Thank you.